హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. 9:30 అయింది టైము. ఇంక ఈరోజు అయితే గొర్రె పిల్లలకి మేత కూడా పీకే చాలా లేట్ అయిపోయింది. అవి కొయ్యలు అయితే చిక్కలేదనమాట ఈరోజు అయితే. అందుకనేసి గొర్రెలు లేపేది కూడా చాలా టైం అయింది. మేత బిక్కల బన్నీకి అయితే చాలా ఇష్టం అనమాట ఇట్లా గొర్రెల కాడ ఆడుకునేది అయితే. నేనైతే బన్నీని పిలుచుకొని గొర్రెల కాడికి అయితే వచ్చిన. వాడికైతే చాలా ఇష్టం కాబట్టి చూపించుకోబోదామని వచ్చిన అనమాట. వాడైతే ఇంకా చాలా సంతోషం అయిపోయింది. చూడు ఎలా ఆడుకుంటున్నాడో, వచ్చి హాయ్ చెప్తున్నాడు మీకు కూడా. చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. ఇంకా రప్ప నూకేది కూడా అయిపోయింది. పిల్లలకైతే మేత వేస్తే కూడా కిందంతా గలీజ్ ఉంటాడు కాబట్టి రప్పం అయితే నూకేది అయిపోయింది. గడ్డి కట్టేది అయితే అయిపోయింది. ఇప్పుడైతే గొర్రె పిల్లలు వేయాలన్నమాట. గొర్రె పిల్లలు వేసి ఈరోజు లేట్ అయింది కాబట్టి ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. చూడండి గొర్రెలు అయితే ఇంకా రప్పంలోనే ఉన్నాయన్నమాట. చూడు బన్నీగాడు అయితే గొర్రె పిల్లలు రప్పంలోకి అయితే ఆడుకుంటున్నాడు పోయి. వాడికైతే చాలా ఇష్టం అనమాట. మేక మేక అంటా అంటాడు. ఈ మేక పిల్ల గొర్రె పిల్లలు అయితే చిన్నవి అయితే దీంట్లోకి అయితే వేస్తామన్నమాట. దీన్ని అయితే దిడుగు అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు అనమాట. ఇంకా దిడుగులేకైతే చిన్నపిల్లలు అయితే నీళ్ళు అయితే తాగవు, అందుకనేసి పెద్దవైతే ఆ రప్పంలోకి వేస్తాం, చిన్నవైతే దిడుగులేకి వేస్తాం అనమాట. ఇంకా చూడు ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. గొర్రెల కాడికి అయితే పోతున్నాను. అదైతే గొర్రె పిల్లల రప్పం అనమాట. దాంట్లోకైతే మేత కట్టేసి నీళ్ళు కూడా పెడతామన్నమాట. బకెట్లో అయితే పట్టుకొని వచ్చి చిన్నవైతే దిడుగులేకి వేసేస్తాం. ఎందుకంటే నీళ్ళు తాగుతాయి కాబట్టి. నీళ్ళు తాగితే దాంట్లోకైతే బాగుండదు అనమాట చిన్నపిల్లలు. ఇంకా గొర్రెల కాడికి అయితే వచ్చినాయి. చూడండి రప్పంలోనే ఉన్నాయి. ఇదైతే పడుకునే మంచం అనమాట. ఇంకా వానల కాలం అయితే ఆ కడ్డీలకైతే పట్టు అయితే కప్పేస్తాము. ఇంకా గొర్రెల కాడ అయితే ఎనీ టైం ఉండాలి కాబట్టి నైట్లో తప్పకుండా, అందుకనేసి ఆ మంచం అయితే పెట్టేసిన. కడ్డీలు అయితే నీట్గా పెట్టినాము. కడ్డీలు ఇంకా ఎండాకాలం కాబట్టి ఉడికి ఎక్కువ ఉంటుంది, అందుకనేసి ఇంకా కడ్డీలు కవర్ అయితే తీసేసినాం అనమాట. ఇంకా వానల కాలం అయితే చలికాలం అయితే పట్టు అయితే కప్పేస్తాం కడ్డీలకి, పడుకునే హ్యాపీగా ఉంటుంది అనమాట దాంట్లో అయితే.